నమస్కారం. గీతానిత్య తెలుగు ఛానల్కు స్వాగతం. గత వీడియోలో మనం మానవ జీవితంలోని అత్యంత ప్రాథమికమైన ప్రశ్న నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానం తెలుసుకున్నాం. భగవద్గీత ప్రకారం మనం ఈ దేహం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు, మనం శాశ్వతమైన నాశనం లేని ఆత్మస్వరూపులమని అర్థం చేసుకున్నాం. ఈ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత మనలో చాలామందికి వెంటనే ఒక ఆచరణాత్మకమైన సందేహం వస్తుంది. నేను మనస్సును కాకపోతే ఈ మనసు నన్ను ఎందుకు ఇంతగా బాధిస్తోంది? నా మాట ఎందుకు వినడం లేదు? నేను శాంతంగా ఉండాలనుకున్న ఈ మనస్సు నన్ను ఎందుకు ఆందోళనలోకి, ఒత్తిడిలోకి లాగుతోంది? ఈ సమస్య కేవలం మనది మాత్రమే కాదు. ఐదు వేల సంవత్సరాల క్రితం కురుక్షేత్ర రణరంగంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడి ముందు నిలబడి మహావీరుడైన అర్జునుడు కూడా ఇదే ప్రశ్న వేశాడు. అర్జునుడు అంటాడు, ఓ కృష్ణ, ఈ మనస్సు చాలా చంచలమైనది, కల్లోలం కలిగించేది, చాలా బలమైనది మరియు మొండిది. గాలిని నిరోధించడం ఎంత కష్టమో ఈ మనస్సును నిగ్రహించడం కూడా అంతే కష్టమని నేను భావిస్తున్నాను. గాలిని మనం చూడలేము, కానీ దాని ప్రభావాన్ని అనుభవిస్తాం. దాన్ని ఆపడం అసాధ్యం. అర్జునుడు తన మనసును గాలితో పోల్చాడు. మనందరి అనుభవం కూడా ఇదే. మనం చదువు మీద దృష్టి పెట్టాలనుకుంటాం, కానీ మనసు ఎక్కడికో పారిపోతుంది. మనం దేవుడిపై ధ్యానం చేయాలనుకుంటాం, కానీ మనసు ప్రపంచంలోని విషయాలను చుట్టి వస్తుంది. ఈ భయంకరమైన చంచలమైన మనస్సును జయించడం సాధ్యమేనా? దీనికి భగవంతుని సమాధానం ఏమిటి? ఈరోజు మనస్సు యొక్క స్వభావాన్ని, దానిని నియంత్రించడానికి శ్రీకృష్ణుడు చెప్పిన రెండు అద్భుతమైన శాశ్వతమైన సూత్రాలను వివరంగా తెలుసుకుందాం. మనకు మనస్సు మన శత్రువా లేదా మిత్రుడా? మొదటగా మనసు మనకు ఎందుకు ఇంత పెద్ద సమస్యగా మారిందో గీత వివరిస్తుంది. శ్రీకృష్ణుడు ఆరవ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాట చెప్తాడు. మనిషి తనను తాను ఉద్ధరించుకోవాలి, తనను తాను పతనం చేసుకోకూడదు. ఎందుకంటే మనస్సే మనకు బంధువు, మిత్రుడు మరియు మనస్సే మనకు శత్రువు. ఇది చాలా లోతైన విషయం. ఒకే మనస్సు మిత్రుడిగా, శత్రువుగా ఎలా ఉంటుంది?
కృష్ణుడు వివరిస్తాడు, ఎవరైతే తమ మనస్సును జయించారో వారికి ఆ మనస్సు మిత్రుడిలా సహాయపడుతుంది. కానీ ఎవరైతే మనస్సును జయించలేదో ఆ మనస్సు వారికి శత్రువులా ప్రవర్తిస్తుంది. నియంత్రణలో లేని మనసు ఒక అడవి ఏనుగు లాంటిది. మన అది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. అదే మనస్సును మనం నియంత్రించగలిగితే అది మనకు గొప్ప సేవకుడిలా మారి మనల్ని పరమాత్మ వైపు నడిపిస్తుంది. కాబట్టి మన లక్ష్యం మనస్సును చంపడం కాదు, దాన్ని జయించడం, దాన్ని శత్రువు నుండి మిత్రుడిగా మార్చుకోవడం. మనసు ఎందుకు అదుపు తప్పుతుంది? ఇంద్రియాల పాత్ర గురించి తెలుసుకుందాం. మనస్సును నియంత్రించాలి అంటే అది ఎందుకు అదుపు తప్పుతుందో మూల కారణం తెలియాలి. మనసు ఒంటరిగా పనిచేయదు. దానికి ఇంద్రియాలు అనే సహాయకులు ఉన్నారు. గీతా ఉపనిషత్తుల మన శరీరాన్ని ఒక రథంతో పోలుస్తాయి. ఈ దేహం రథం అయితే లోపల ఉన్న ఆత్మ యజమాని. బుద్ధి సారథి అయితే ఇంద్రియాలు గుర్రాలు. మరి మనస్సు ఆ గుర్రాలని కట్టే కళ్ళెం. సారథి అయిన బుద్ధి కళ్ళెం అయిన మనస్సు ద్వారా గుర్రాలైన ఇంద్రియాలను అదుపులో పెడితే యజమాని అయిన ఆత్మ తన గమ్యాన్ని చేరుకుంటుంది. కానీ ఏం జరుగుతోంది? మన మనస్సు చాలా వదులుగా ఉంది, అంటే కళ్ళెం. ఇంద్రియాలనే గుర్రాలు వాటి ఇష్టం వచ్చినట్టు బయట విషయాల వైపు పరుగులు తీస్తున్నాయి. కన్ను అందమైన దృశ్యం వైపు, నాలుక రుచికరమైన ఆహారం వైపు, చెవులు పొగడ్తల వైపు పరిగెడుతున్నాయి. మనసు వాటి వెనుకే ఈడ్చుకెళ్ళబడుతుంది. ఒక్క ఇంద్రియం చాలు మనస్సును నాశనం చేయడానికి. గీత చెబుతుంది, నీటిపై తేలియాడే పడవను గాలి ఎలా దారి మళ్లిస్తుందో అలాగే ఇంద్రియాలలో ఏ ఒక్కదాని వెంట మన మనస్సు వెళ్ళినా అది మనిషి యొక్క ప్రజ్ఞను నాశనం చేస్తుంది. అర్జునుడి ప్రశ్నకు, గాలిని ఆపడం కష్టం అన్న ప్రశ్నకు శ్రీకృష్ణుడు నవ్వి అద్భుతమైన సమాధానమిస్తాడు. ఆయన అవును అర్జున, నువ్వు చెప్పింది నిజమే అని ఒప్పుకుంటాడు. ఓ మహాబావు ఓ మహానుభావ, మనస్సు చంచలమైనది. దానిని గ్రహించడం, నిగ్రహించడం కష్టమన్న మాటలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఓ కౌంతేయ, దానిని అభ్యసం మరియు వైరాగ్యం అనే రెండింటి ద్వారా పట్టుకోవచ్చు. ఇవే ఆ రెండు తాళం చెవులు. ఈ రెండు ఒక సైకిల్కి ఉన్న రెండు టైర్ల లాంటివి. ఒకటి లేకపోయినా ప్రయాణం సాగదు. వీటిని వివరంగా అర్థం చేసుకుందాం. అభ్యాసం అంటే నిరంతర సాధన, పట్టువదలని ప్రయత్నం. మనసు పారిపోవడం దాని స్వభావం. దాన్ని తిరిగి తీసుకురావడం మన సాధన.
మనం ధ్యానానికి కూర్చుంటాం. రెండు నిమిషాలు మనసు ప్రశాంతంగా ఉంటుంది. మూడవ నిమిషం అది ఎప్పుడో జరిగిన అవమానం గురించో, రేపు చేయాల్సిన పని గురించో ఆలోచిస్తుంది. మనకు కోపం వస్తుంది. ఛీ, నా మనసు నా మాట వినడం లేదు అని సాధన ఆపేస్తాం. కృష్ణుడు చెప్పేది ఇదే: మనస్సు పారిపోయినప్పుడు నిరుత్సాహపడకు. అది పారిపోయిందని గుర్తించిన వెంటనే దాన్ని మళ్ళీ సున్నితంగా వెనక్కి తీసుకురా. మళ్ళీ దేవుడిపైనో శ్వాసపైనో కేంద్రీకరించు. ఒక్కరోజులో ఇది జరగదు. ఇది నిరంతర ప్రక్రియ. తాడు రాపిడికి రాయి కూడా అరుగుతుంది అన్నట్టు నిరంతర అభ్యాసం ద్వారా మనసు క్రమంగా మన అదుపులోకి వస్తుంది. ప్రతిరోజు క్రమం తప్పకుండా పది నిమిషాలు ధ్యానం చేయడం, నామజపం చేయడం, గీత చదవడం ఇవన్నీ అభ్యాసంలో భాగాలే. ఓపిక మరియు పట్టుదల ఇక్కడ చాలా ముఖ్యం. వైరాగ్యం. అభ్యాసం అనేది మనసును మంచి విషయాలపై పెట్టడం అయితే, వైరాగ్యం అనేది మనస్సును చెడు విషయాల నుండి లేదా తాత్కాలిక విషయాల నుండి తీసివేయడం. వైరాగ్యం అంటే ఇల్లు, కుటుంబం వదిలి అడవులకు వెళ్ళిపోవడం కాదు. వైరాగ్యం అంటే అనాసక్తత. అంటే ప్రపంచంలోని విషయాలలో ఉంటూనే వాటికి మానసికంగా అతుక్కుపోకుండా ఉండటం. మనసు ఇంద్రియాల ద్వారా సుఖాన్ని వెతుకుతుంది. కానీ గీత ఏం చెబుతోంది? ఇంద్రియ సుఖాలు మొదట అమృతంలా అనిపించినా వాటి ముగింపు ఎప్పుడూ దుఃఖమే. అవి తాత్కాలికమైనవి. ఈ జ్ఞానాన్ని బుద్ధితో పదే పదే మనస్సుకు చెప్పడమే వైరాగ్యం. ఓ మనస, నువ్వు ఏ ఐస్ క్రీం కోసం ఆరాటపడుతున్నావో అది ఇచ్చే ఆనందం ఐదు నిమిషాలే. నువ్వు ఏ పొగడ్త కోసం వెంపర్లాడుతున్నావో అది రేపు ఉండకపోవచ్చు. శాశ్వతమైన ఆనందం బయట వస్తువులలో లేదు. అది నీ లోపల ఉన్న ఆత్మలోనే ఉంది. ఈ విధంగా బుద్ధి ద్వారా మనస్సుకు నచ్చజెప్పి తాత్కాలిక సుఖాల మీద ఉన్న వ్యామోహాన్ని తగ్గించుకోవడమే వైరాగ్యం. అభ్యాసం మనస్సును దేవుడి వైపు లాగితే, వైరాగ్యం మనస్సును ప్రపంచం వైపు జారిపోకుండా ఆపుతుంది. మనస్సును నియంత్రించడం అనేది ఒక్కరోజులో అయ్యే పని కాదు. అది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో పడిపోతాం, లేస్తాం, కానీ ప్రయత్నం ఆపకూడదు. ఎందుకంటే ఈ సాధన యొక్క ఫలం అమలు అమూల్యమైనది. అదే శాంతి. గీత చెబుతోంది, నియంత్రణ లేని మనస్సుకు శాంతి లేదు. శాంతి లేని వానికి ఆనందం ఎక్కడిది? మనందరం వెతికే నిజమైన ఆనందం, ప్రశాంతత మన అదుపు తప్పిన మనస్సులోనే బందీగా ఉంది. ఆ మనస్సును అభ్యాసం, వైరాగ్యం అనే ఆయుధాలతో జయించినప్పుడు మనం నిజమైన స్వేచ్ఛను పొందుతాం. అప్పుడు ఆ మనస్సు మనకు శత్రువుగా కాదు, మనల్ని మన నిజ స్వరూపమైన ఆత్మకు, పరమాత్మకు చేర్చే గొప్ప మిత్రుడిగా మారుతుంది. ఈ సాధనలో భగవంతుని కృష్ణ కృప మన అందరిపై ఉండాలని కోరుకుంటూ.
ధన్యవాదాలు.